రామచిలుకలు కలలోకి వచ్చాయా? నిద్రపోయే సమయంలో కలలు రావడం అనేది కామన్ విషయమే. అయితే ఈ కలలు వచ్చే వాటికి మన భవిష్యత్తుకి ఏదో సంబంధం ఉందని ముందే ఇలా చెప్పే ప్రయత్నం చేస్తున్నాయని పండితులు అంటుంటారు. కొన్నిసార్లు కలలో ఏం జరిగిందో లేచిన తర్వాత గుర్తు తెచ్చుకోవడానికి చాలా ప్రయత్నిస్తాం, అయినా గుర్తుకు రాదు. మరి కొన్నిసార్లు కలలో మనుషులు, జంతువులు, పక్షులు, ఎత్తైన శిఖరాలు, జలపాతాలు, లోయలు ఇలా ఎన్నో కనిపిస్తాయి. అయితే కలలోకి కొన్ని రకాల పక్షులు వస్తే అదృష్టం, సంతోషం. కొన్ని జాతుల పక్షులు కనిపిస్తే సమస్యలు ఎదురవుతాయని పండితులు అంటున్నారు. ముఖ్యంగా రామచిలుకలు కలలోకి వస్తే ఆ మనిషి పంట పండినట్టే. ఇలా జరగడం వల్ల వ్యాపార రంగాల్లో గుర్తింపు, గౌరవంతో పాటు ఆకస్మిక ధనలాభం, అధిక మొత్తంలో లాభాలు వస్తాయట. కాబట్టి కలలో రామచిలుకలు కనిపించడం శుభసూచకమేనని చాలామంది విశ్వసిస్తున్నారు. అలాగే పిచ్చుకలు, నెమలి, గరుడ పక్షి, కొంగ కనిపించడం కూడా మంచిదే అంటున్నారు. ఈ పక్షులు కలలోకి వస్తే కష్టాలు తొలగిపోయి కుటుంబంలో ఆనందాలు నెలకొనడంతో పాటు సంపదావృద్ధి, వివాహం, సంతాన ప్రాప్తి కలుగుతాయట. కలలో కాకి కనిపిస్తే మాత్రం దురదృష్టమని, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా సమస్యలు ఎదురయ్యే ప్రమాదం ఉందని అంటుంటారు. కలలో పక్షులను పదే పదే చూడటం అంటే మీరు పదే పదే ఏదో విషయం గురించి ఆలోచిస్తున్నారని అర్థం. కలలో పదే పదే పక్షిని చూసినట్లయితే ఒక విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారని, ఎక్కువగా గందరగోళానికి గురవుతున్నారని అర్థం. ఎవరికైనా కలలో జత రామ చిలుక పక్షులు కనిపిస్తే ప్రేమలో విజయం సాధించబోతున్నారని ముందుగా మీకు సూచనట. వైవాహిక జీవితంలో అదృష్టాన్ని పొందనున్నారట. పంజరంలో పక్షిని కలలో చూసినట్లయితే చాలా సంపదను పొందనున్నారని ముందుగా సూచనట. భుజంపై కూర్చున్న ఉన్న పక్షిని కలలో చూస్తే వ్యాపారంలో లాభం వస్తుందట. కలలో పక్షులు పదే పదే కనిపిస్తే ఏదో ఒక విధంగా మోసం చేయబడతారని నమ్ముతారు. ఇది చెడ్డ సంకేతం, గమనించగలరు. Thank you. ఈ వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిమానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. DruvS world.